సార్, మా ఊరికి ఒక ప్రాజెక్ట్ రావాలి అని అంటే సార్ వెంటనే ప్రాజెక్ట్ చేద్దామమ్మా అన్నారు. కానీ గవర్నమెంట్ ల్యాండ్ లేదు. లేదు అని అన్నప్పుడు ముందు గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మాకు ల్యాండ్ లీజుకి ఇస్తాం సార్ అని చెప్పారు. లీజుకి కుదరదు అని చెప్పి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అన్నారు. అయితే మా ల్యాండ్ మేము డొనేట్ చేస్తాం. కొలకలూరుకి ఇదివరకు చాలా ప్రాజెక్టులు వచ్చినాయి, కానీ స్థలదాతలు లేక ఎప్పుడు ఏమీ లేకుండా అందరూ వెళ్ళిపోయారు. కొలకలూరులో ఇంకా మైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ క్వారీలో రంధ్రాలు పెట్టిన ఎమ్మెల్యేలు వీళ్ళే ఉన్నారు. వాళ్ళంతటా వాళ్ళు సొంతగా పెట్టి దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ల్యాండ్ అంతా క్వారీలు పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళే. కొలకలూరుని డెవలప్ చేద్దామని వచ్చిన వాళ్ళే. మా విలేజ్లో వేసింది కూడా ఓన్లీ మనోహర్ గారు తప్ప నుంచి ఎవరు చేయలేదు. మాకు రోడ్లు ఆ రోజు వేసిన రోడ్లే ఈ రోజు మేము నడుస్తున్నాం. ఇదివరకు గవర్నమెంట్లో సార్ ఉన్నప్పుడు స్పీకర్గా ఉన్నాం. ఈ రోజుకి తర్వాత డెవలప్మెంట్ లేదు. సార్ విజన్లో మేము తోడయ్యాము అంటే మా ఊరికి ఒక ప్రాజెక్ట్ వస్తుంది అనుకున్న పని సాధించి సార్ చేస్తారు. సార్కున్న విజన్ బట్టి మేము ల్యాండ్ ఇచ్చాం, కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే వేరే వాళ్ళు ప్రాజెక్ట్ పెడతామన్నా మేము నమ్మం.